వనితావాణి శ్రోతలకు నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా గుండె జబ్బులకు ఫిజియోథెరపీ డాక్టర్ సుదీప్తి వర్ధన్ గారితో పరిచయం వింటారు.
హృద్రోగుల సంరక్షణలో ఈ మధ్యకాలంలో బాగా వినిపిస్తున్న పేరు కార్డియాక్ ఫిజియోథెరపీ. మరి ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ గురించి వివరాలను అందించడానికి మనతో వైద్యులు డాక్టర్ జె సుదీప్తి వర్ధన్ గారు ఉన్నారు. వారిని పరిచయం చేసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, అసలు ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ అంటే ఏంటండి?
కార్డియాక్ ఫిజియోథెరపీ అనేది ఒక రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ అండి. కార్డియాక్ రిహాబిలిటేషన్ ప్రోగ్రామ్ అంటాము. ఇది జనరల్ గా గుండె జబ్బులున్న పేషెంట్స్ కి, గుండె జబ్బులు అంటే మామూలు చెస్ట్ పెయిన్ అవ్వచ్చు, యాంజైనా అటాక్, లేకపోతే మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్, లేకపోతే హార్ట్ అటాక్స్, హార్ట్ ఫెయిలియర్స్, లేకపోతే హార్ట్ సర్జరీస్ అయిన వాళ్ళు, అంటే ఓపెన్ హార్ట్ బైపాస్ సర్జరీస్ కానివ్వండి, లేకపోతే వాల్వ్ రిపేర్ సర్జరీస్ కానివ్వండి, లేకపోతే చెస్ట్ ఇంటర్వెన్షన్స్ అయిన పేషెంట్స్ కి త్వరగా కోలుకోవడానికి వాళ్ళు అంటే మందులతో పాటు ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేస్తామండి. ఇది మెయిన్ గా supervised program, supervised and structured program అంటాము. దీనిలో మెయిన్ టూ పార్ట్స్ ఏంటంటే exercise and education of the patient అన్నమాట.
డాక్టర్ గారు, మీరు ఇప్పుడు ఎక్సర్సైజ్ అని చెప్పారు. ఈ ఎక్సర్సైజ్లు ఎలా ఉంటాయండి? ఉదాహరణకు మనం గనక సమాజంలో చూస్తే ఈ బైపాస్ ఇటువంటివి అయిన వాళ్ళు ఎక్కువగా శ్రమ ఉండే పనులు చేయకూడదంటారు. మరి ఈ కార్డియాక్ ఫిజియోథెరపీలో భాగంగా ఎటువంటి ఎక్సర్సైజెస్ ని సూచిస్తారు డాక్టర్స్?
ఈ రీహాబిలిటేషన్ అనేది ఏంటంటే ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్స్ ఎలా డిజైన్ చేస్తారు అంటే within the limits of the heart disease, అంటే పేషెంట్ కి ఎంత మాత్రం గుండె జబ్బు ఉందో ఆ లిమిట్స్ లో within the limits of the disease అంటాము. ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్స్ అనేవి డిజైన్ చేస్తాము. ఇవి ప్రతి పేషెంట్ కి వేరండి, ప్రతి పేషెంట్ కి ఇండివిజువల్ గా డిసైడ్ చేస్తాము. తర్వాత దీనిలో కూడా ఫేజెస్ ఉంటాయి. సో ఆ ఫేజెస్ ని బట్టి ఎక్సర్సైజ్ పెంచటం, ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్స్ అనేవి ఉంటాయి. అంటే ఎగ్జర్షన్ లెవెల్ అంటాము. ఎగ్జర్షన్ లెవెల్ బట్టి, పేషెంట్ ఎగ్జర్షన్ లెవెల్ బట్టి ఇస్తామండి ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్స్ అనేవి.
డాక్టర్ గారు, మరి ఈ కార్డియాక్ ఫిజియోథెరపీలో ఎక్సర్సైజెస్ కాకుండా ఇంకా ఏమేమి ఉంటాయండి?
కౌన్సిలింగ్ ఒకటి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక గుండె జబ్బు వచ్చినప్పుడు లేకపోతే ఏదైనా హార్ట్ కండిషన్ ఏమన్నా ఉన్నప్పుడు ఏముందంటే మెయిన్ గా పేషెంట్స్ డిప్రెస్ అవుతారు. డిప్రెస్ అవడం వల్ల ఏముందంటే వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గుతుంది, సోషలైజేషన్ తగ్గిస్తారు. అంటే వాళ్ళు మళ్ళీ పనికి వెళ్ళలేకపోవచ్చు, దానివల్ల ఫ్యామిలీ ఇన్కమ్ తగ్గొచ్చు, ఇలాంటి బోల్ మళ్ళీ తిరిగి ఇదివరకులాగా యాక్టివ్ గా నడవటం, పనులు చేయలేకపోవడం, దానివల్ల డిప్రెషన్ అనేది ఉంటుంది, దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. సో కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. తర్వాత ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ అని ఎందుకంటున్నామంటే పేషెంట్ ఇప్పుడు వాళ్ళకి చెప్పాలి, మీకు ఇది వచ్చిందండి, దీన్ని మనం తగ్గించుకోవచ్చు, అంటే మీరు ఎక్సర్సైజ్ చేయాలి, వాళ్ళకి కౌన్సిలింగ్ తో పాటు మీరు ఇది చేస్తే దీనివల్ల ఈ లాభం ఉంటుంది, ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఇంతకాలం చేస్తే మీకు దీనివల్ల ఈ ఉపయోగం ఉంటుంది, మళ్ళీ మీరు నార్మల్ లైఫ్ స్టైల్, యూజువల్ గా కార్డియాక్ కేసెస్ లో మనం నార్మల్ లైఫ్ అనము, నియర్ నార్మల్ లైఫ్ అంటాం. అంటే తిరిగి మళ్ళీ వాళ్ళ నార్మల్ గా అయితే అందరూ రాకపోవచ్చు. So near normal life style acquire చేసుకునేలాగా మనం వాళ్ళని డిజైన్ చేసి ప్రోత్సహించాలన్నమాట. సో ఆ ప్రోత్సాహంతో వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించడం, ఎక్సర్సైజ్ అనేవి తప్పకుండా రెగ్యులర్ గా ఒక ఫిజియోథెరపిస్ట్ ఆధ్వర్యంలో చేయడం అనేది జరుగుతుంది.
డాక్టర్ గారు, మరి ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ వల్ల రోగులకు ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
మెయిన్ గా ఒక ఫిజియోథెరపీ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ అనేది ప్లాన్ చేసినప్పుడు దానికి సర్టెన్ ఎయిమ్స్ అండ్ గోల్స్ ఉంటాయండి. మెయిన్ ఎయిమ్ ఏంటంటే వాళ్ళ కార్డియాక్ ఫిట్నెస్ పెంచడం, కార్డియోవాస్కులర్ are cardiac endurance పెంచడం. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళ రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ అండి. అంటే వాళ్ళకి ఇప్పుడు గుండె జబ్బు వచ్చింది, ఎందువల్ల వచ్చింది, దానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఆ రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. తర్వాత ఏంటంటే ఇందాక చెప్పినట్టు active life style, near normal life style కి తీసుకురావడం, అంటే మళ్ళీ బ్యాక్ టు వర్క్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేలాగా, తర్వాత రెడ్యూసింగ్ స్ట్రెస్ లెవెల్స్, ఇవన్నీ ఉంటాయండి. సో రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ అంటే దానిలో ఏముందంటే రిస్క్ ఫ్యాక్టర్స్ బోల్డ్ ఉంటాయి. లైక్ ఒబెసిటీ ఒక కారణం అవ్వచ్చు, సో ఒబెసిటీ మేనేజ్మెంట్. తర్వాత సెడెంటరీ లైఫ్ స్టైల్, అంటే ఎక్కువసేపు కూర్చుని ఎక్కువ యాక్టివిటీ లేని వాళ్ళకి ఏమవుతుందంటే ఒకటి వెయిట్ గెయిన్ ఉంటుంది, తర్వాత ఫ్యాట్ డిపాజిట్ అనేది ఉంటుంది. ఈ ఫ్యాట్ డిపాజిట్స్ వల్ల ఏమవుతుందంటే హార్ట్ కి సప్లై చేసే బ్లడ్ వెసల్స్ ఏమైతే ఉంటాయో వాటిలో ఈ ఫ్యాట్ డిపాజిట్ జరుగుతుంది అనమాట. దాని ప్లాక్ ఫార్మేషన్ అంటాం. దానివల్ల ఏమవుతుందంటే బ్లడ్ ఫ్లో అనేది తగ్గుతుంది, అది కృషించుకుపోతుంది, ఆర్టరీ అనేది నేరో అయిపోయి బ్లడ్ ఫ్లో అనేది తగ్గుతుంది. దానివల్ల చెస్ట్ పెయిన్స్ రావడము, అది కంప్లీట్ గా బ్లాక్ అయిపోతే బైపాస్ గ్రాఫ్టింగ్ చేయాల్సిన అవసరం రావడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. సో అది రాకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్ ఉంటుంది. తర్వాత ఆల్కహాల్ కన్జంప్షన్, స్మోకింగ్, తర్వాత అగ్రెసివ్ పర్సనాలిటీస్ అంటాం, అంటే ఎక్కువ అగ్రెషన్ చూపిస్తా చిన్న చిన్న వాటికి బాగా టైప్ ఏ పర్సనాలిటీస్ అంటాము, వాళ్ళకు కూడా ఈ గుండె జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. తర్వాత type two diabetes diabetes type two diabetes కూడా ఒక మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ ఒబెసిటీ అనమాట, లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్ మేనేజ్మెంట్ అనేది కూడా చాలా మెయిన్ ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందండి.
డాక్టర్ గారు, ఈ రోజుల్లో చూస్తే గుండె జబ్బులకి ముఖ్యమైన కారణం స్ట్రెస్, ఒత్తిడి అంటున్నారు. మరి ఈ స్ట్రెస్ ని మేనేజ్ చేయడానికి కార్డియాక్ ఫిజియోథెరపీలో అవకాశం ఉందండి?
తప్పకుండా ఉందండి. అంటే ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ చేసినప్పుడు మనకి ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఈ ఎండార్ఫిన్స్ రిలీజ్ అయినప్పుడు మనకి ఒక యుఫోరియా అంటాం, అంటే స్టేట్ ఆఫ్ వెల్ బీయింగ్, అంటే స్ట్రెస్ లెవెల్స్ అంతా పోయి మనకి యుఫోరియా అనేది క్రియేట్ అవుతుంది. సో అది క్రియేట్ అయినప్పుడు ఏమవుతుందంటే కాన్ఫిడెన్స్ వస్తుంది.
కాన్ఫిడెన్స్ రావటము, తర్వాత మెడిటేషన్, రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేది కూడా ఈ కార్డియాక్ రిహాబిలిటేషన్ లో రిలాక్సేషన్ టెక్నిక్స్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. సో రిలాక్సేషన్ టెక్నిక్స్ లో లైక్ సైలెంట్ ఎన్విరాన్మెంట్, తర్వాత మెడిటేషన్, తర్వాత మ్యూజిక్ వినడము, లేకపోతే ఇలాంటి ఏమన్నా వాళ్ళ స్ట్రెస్ కారణం ఏంటో తెలుసుకుని ఆ స్ట్రెస్ ని మేనేజ్మెంట్ ఎలా మేనేజ్ చేసుకోవాలో వాళ్ళకి నేర్పిస్తాం అనమాట. సో మీరు వాళ్ళకి ప్రికాషన్స్ కూడా ఇస్తాము. మీరు మెయిన్ రీజన్ స్ట్రెస్, ఈ స్ట్రెస్ తగ్గించుకోకపోతే మీకు ఇలా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది, ఇంకా పెద్ద జబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటుందని మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి. సో ఇవన్నీ చేసుకుంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ కూడా జరుగుతుంది. మెయిన్ గా మాత్రం ఎక్సర్సైజ్ అండి.
డాక్టర్ గారు, ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ వల్ల పేషెంట్ రీహాబిలిటేట్ అవుతారు. మరి ఈ రీహాబిలిటేషన్ టీంలో ఎవరెవరు ఉంటారు?
సో కార్డియాక్ రీహాబిలిటేషన్ టీమ్ అంటే మెయిన్ డాక్టర్స్ టీమ్ అని, అంటే కార్డియోవాస్కులర్ సర్జన్, తర్వాత కార్డియాలజిస్ట్, తర్వాత అక్కడ ఉన్న physiotherapist, occupational therapist, nurses, so మొత్తం అందరూ కలిసి ఒక టీమ్ అవుతారండి. సో ఒక ఫిజియోథెరపిస్ట్ అనే వాళ్ళు ఎక్సర్సైజ్ ప్రిస్క్రైబ్ చేయాలి అంటే డాక్టర్, కార్డియాలజిస్ట్, తర్వాత కార్డియోవాస్కులర్ సర్జన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూపర్విజన్ లో, అంటే వాళ్ళతో కేసు డిస్కస్ చేసి వాళ్ళకి ఏం జరిగింది, ఎలా జరిగింది ఇదంతా కనుక్కుని మాట్లాడి టీం మొత్తం కలిసి ఈ ప్రోగ్రామ్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారండి. ఆ ప్రిస్క్రైబ్ చేసిన ప్రోగ్రామ్ ని ఖచ్చితంగా ఫాలో అయ్యేలాగా చూసేది ఫిజియోథెరపిస్ట్ అనమాట. సో ఈ ఎక్సర్సైజ్ అన్ని ఉండి సూపర్వైజ్ చేయించి కంటిన్యూటీ ఉండేలాగా మెయింటైన్ చేసి మొత్తం మేనేజ్ చేసేది మాత్రం ఫిజియోథెరపిస్ట్ అండి, మెయిన్ గా ఎక్సర్సైజ్ ప్రోగ్రాము.
డాక్టర్ గారు, మరి ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ కేవలం గుండె జబ్బులు వచ్చిన వాళ్ళకైనా లేదా హై రిస్క్ పేషెంట్స్ ఉంటారు, అంటే భవిష్యత్తులో వాళ్ళకు వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి అటువంటి వాళ్ళు ఈ ఫిజియోథెరపీ ద్వారా జాగ్రత్త పడే అవకాశం ఏదన్నా ఉంటుందా?
ఫిజియోథెరపీ ద్వారా జాగ్రత్త పడటం కాదండి. యూజువల్ గా ఇప్పుడు ప్రెసెంట్ సినారియోలో, ప్రెసెంట్ లైఫ్ స్టైల్స్ లో ఈ స్ట్రెస్ లైఫ్ స్టైల్స్, తర్వాత ఎక్కువ కంప్యూటర్ జాబ్స్, స్ట్రెస్ తో కూడిన లైఫ్ ఉంటుంది ఎక్కువ. అంటే వర్కింగ్ అవర్స్ ఇదివరకు లాగా నైన్ టు ఫైవ్ అలా లేవు, ఇప్పుడు నైన్ టు నైన్, కొన్నిసార్లు లెవెన్ ట్వెల్వ్, అంటే ఓవర్ స్ట్రెయిన్ అయిపోతున్నారు అనమాట వర్క్ వల్ల. దానివల్ల స్ట్రెస్ లెవెల్స్ పెరిగిపోతున్నాయి. వీళ్ళందరికీ ఏంటంటే ఎర్లీ ఏజెస్ లో బీపీలు, షుగర్లు వచ్చేస్తున్నాయండి. సో ఆటోమేటిక్ గా హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇవి వస్తే ఏంటంటే వాటికి అల్టిమేట్ గా ఐదర్ పెరాలసిస్ కానివ్వండి, లేకపోతే హార్ట్ అటాక్స్ కానివ్వండి, ఎర్లీగా చూసుకుని మేనేజ్మెంట్ తీసుకోకపోతే ఖచ్చితంగా వస్తుంది. సో వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఒకసారి స్క్రీనింగ్ అనేది చేయించుకోవాలండి. Complete cardiac screening, blood test ఇవన్నీ చేయించుకోవాలి. కార్డియాక్ స్క్రీనింగ్ లో ట్రెడ్మిల్ టెస్ట్, తర్వాత బైసైకిల్ టెస్ట్, ఎర్గోమెట్రీ టెస్ట్ ఇలాంటివి చాలా ఉంటాయి. ఈ టెస్ట్ చేయించుకుంటే మన హార్ట్ కండిషన్ మనం ముందే తెలుసుకోవచ్చు. అంటే మనకి అసలు వచ్చే ఛాన్స్ ఉందా, హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ ఉందా, గుండె జబ్బులు బారిన మనం పడతామా అనేది మనం ముందే టెస్ట్ చేయించుకోవచ్చు. అంటే ముప్పై ఐదేళ్లకి ఏముందిలే అని ఎవరికి తెలియదు, టెస్ట్ ముందే చేయించుకుని జాగ్రత్త పడవచ్చు అన్న విషయం ఎవరికి తెలియదు. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్రతి మనిషి కనుక చూసుకుని, అంటే చాలా మంది ఏంటంటే ఒబిసిటీ, నాకు ఒబిసిటీ లేదు, నాకు ఆల్కహాల్ కన్సంప్షన్ లేదు, నేను స్మోకింగ్ చేయను, సెడెంటరీ లైఫ్ స్టైల్ లేదు, నేను యాక్టివ్ గానే గేమ్స్ ఆడతాను, ఎక్సర్సైజ్ చేస్తాను, ఇవన్నీ చేస్తాను కాబట్టి నాకు రావు, నాకు అవసరం లేదు అనుకోవడానికి లేదు. వాళ్ళకి జెనెటికల్ గా ఉండొచ్చు, ఫ్యామిలీ వంశపారంపర్యంగా ఉండొచ్చు. ఇవేం లేకపోయినా బీపీ, షుగర్లు కానివ్వండి, ఇవేం లేకపోయినా కానీ జెనెటికల్ గా ఉన్నా కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా స్క్రీనింగ్ అదే చేయించుకోవాలి. స్క్రీనింగ్ చేయించుకుని మనకి తెలిసిపోతుంది. దాన్ని బట్టి ముందు ఇంకా ఎర్లీగా ఎక్సర్సైజెస్ చేసుకోవడము, తర్వాత అవసరమైతే కార్డియాలజిస్ట్ ని కన్సల్ట్ అయ్యి ప్రివెంటివ్ గా ఏమైనా మెడికేషన్స్ వాడాలా, లేకపోతే ఎక్సర్సైజెస్ తో సరిపోతుందా. ఎందుకంటే ఎక్సర్సైజ్ తో బీపీ రాదు, బీపీ కంట్రోల్ అయిపోతుంది, షుగర్ కంట్రోల్ అయిపోతుంది, స్ట్రెస్ అనేది తగ్గుతుంది, ఒబిసిటీ ఉండదు, అంటే ఫ్యాట్ డిపాజిషన్ ఇదంతా ఉండదు. కాబట్టి మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మనం అరికట్టొచ్చు అనమాట.
డాక్టర్ గారు, మీరు చెప్పారు ఒక పేషెంట్ని నియర్ నార్మల్ స్టేట్, దాదాపు మామూలు స్థితికి తీసుకురాగలమని ఈ కార్డియో ఫిజియోథెరపీ ద్వారా. మరి దీనికి ఎంత సమయం పట్టొచ్చండి?
యాక్చువల్ గా అంటే డిపెండ్స్ అండి పేషెంట్ కండిషన్ బట్టి. ఒకరికి మామూలు మైల్డ్ చెస్ట్ పెయిన్ తో ఆగిపోవచ్చు, ఒకరికి సివియర్ ఇన్ఫార్క్ట్ ఉండొచ్చు, ఒకరికి కంప్లీట్ బ్లాక్ ఉండొచ్చు. వాళ్ళకి మేనేజ్మెంట్ వేరుంటుంది, వీళ్ళకి మేనేజ్మెంట్ వేరుంటుంది. అండ్ ఏజ్ ఆఫ్ దీన్ని కూడా, అంటే కొంచెం ఎర్లీ ఏజ్ లో వస్తే మందులకి త్వరగా రెస్పాండ్ అవడము, తర్వాత వాళ్ళకి ఓవరాల్ జనరల్ గా హెల్త్ బాగుంటుంది కాబట్టి త్వరగా రెస్పాండ్ అవటం, ఇలా ఉంటాయి. తర్వాత ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ కార్డియాక్ రిహాబిలిటేషన్ కూడా ఫోర్ ఫేజెస్ అండి మెయిన్ గా. ఇన్ పేషెంట్, సో వాళ్ళు పేషెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ అయ్యే వరకు ఒక ఫేజ్ అంటాము. సో ఇన్ పేషెంట్ ఫిజియోథెరపీ మీద కూడా ఆధారపడి ఉంటుంది, అంటే కరెక్ట్ గా చేస్తున్నారా, ఎలా చేస్తున్నారు, పేషెంట్ ఎలా దాన్ని తట్టుకొని చేస్తున్నారు ఇది. తర్వాత ఫేజ్ టూ ఏంటంటే డిశ్చార్జ్, ఇమీడియట్ డిశ్చార్జ్ అనమాట. ఫస్ట్ త్రీ వీక్స్ ఒక ఫేజ్ టూ అవుతుంది. ఫస్ట్ త్రీ వీక్స్ లో కూడా డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత కూడా పేషెంట్ ఫిజియోథెరపిస్ట్ దగ్గరికి కంపల్సరీ వెళ్తూ ఉండాలి. అంటే రెగ్యులర్ కార్డియాలజిస్ట్ దగ్గరికి, సర్జన్ దగ్గరికి ఎలా వాళ్ళు చెకప్స్కి వెళ్తూ ఉంటారో ఫిజియోథెరపిస్ట్ దగ్గర కూడా రావాలండి. వచ్చి ఎక్సర్సైజెస్ ఏవైతే ప్రిస్క్రైబ్ చేయాలో అవి చేస్తున్నాము, చేస్తే వాళ్ళకి ఈ ఇబ్బందులు ఉన్నాయి చేసేటప్పుడు, లేకపోతే చేసిన తర్వాత ఏం పెద్ద ఫలితం లేదు, అలా డిస్కస్ చేస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళకి తగ్గట్టు ఎక్సర్సైజ్ ప్రిస్క్రిప్షన్స్ అనేది మారుస్తాము. ఇప్పుడు మెడిసిన్స్ ఎలా ప్రిస్క్రైబ్ చేస్తారో ఎక్సర్సైజ్ కూడా అలా ప్రిస్క్రైబ్ చేస్తాము. తర్వాత ఫేజ్ త్రీ అనేది ఏంటంటే three to six weeks three to eight weeks అనేది ఫేజ్ టూ డిశ్చార్జ్ అయిన తర్వాత. ఇప్పుడు ఏంటంటే ఫేజ్ వన్ కి పేషెంట్ కంప్లీట్ డిపెండెంట్ ఉంటారు, హాస్పిటల్లో ఉంటారు కాబట్టి అసిస్టెన్స్ కావాలి, ఎవరన్నా పట్టుకొని లేపడము, నడిపించడము ఇవన్నీ. సో ఫేజ్ త్రీకి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆల్మోస్ట్ ఇండిపెండెంట్ అవ్వాలి పేషెంట్ అనేది, అది మెయిన్ గోల్ అన్నమాట. సో ఫేజ్ టూలో సెమీ అసిస్టెన్స్ అంటాము, ఓకే, యాక్టివ్ అసిస్టెడ్ అలా. తర్వాత ఫేజ్ త్రీలో ఏంటంటే ఆల్మోస్ట్ ఇండిపెండెంట్ అవ్వాలి పేషెంట్. ఫేజ్ ఫోర్ అంటే ఇంకా అక్కడి నుంచి లైఫ్ లాంగ్, కొంతకాలం చేసి, కొన్ని మూడు నెలలు చేసి, ఆరు నెలలు చేసి, కొన్ని సంవత్సరాలు చేస్తే ఆగేది కాదండి. ఎందుకంటే అది మీకు మళ్ళీ హార్ట్ అనేది మీరు కండిషన్ గా ఉంచుకోకపోతే ఏమవుతుందంటే మళ్ళీ మీకు ఏమన్నా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మెడిసిన్స్ వాడుతూ కూడా మీరు ఎక్సర్సైజ్ అనేది చేయకపోతే హార్ట్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవ్వదు అనమాట. సో ఎక్సర్సైజ్ వల్ల ఏమవుతుందంటే ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, మెడిసిన్స్ వేసుకుంటారు. మెడిసిన్స్ ఏం చేస్తుంది అంటే it will మీకు లైఫ్ ని పెంచుతుంది. It will add years to your life. అంటే మీరు చనిపోకుండా పేషెంట్ ని బ్రతికిస్తుంది. కానీ ఆ ఇయర్స్ కి క్వాలిటీ ఆఫ్ లైఫ్ యాడ్ చేసేది మాత్రం ఎక్సర్సైజ్, ఫిజియోథెరపీ అనమాట. సో అలా డిపెండ్ అవుతుంది అనమాట పేషెంట్ కి పేషెంట్ కి. ఈ ఫోర్ ఫేజెస్ కనుక ఖచ్చితంగా పేషెంట్ మానకుండా రెగ్యులర్ గా ఎక్సర్సైజెస్ అనేవి చేసుకుంటూ ఉంటే ఫోర్త్ ఫేజ్ వచ్చేసరికి నార్మల్, అంటే వాళ్ళ కార్ వాళ్ళు డ్రైవ్ చేసుకోవడము, వాకింగ్లు చేసుకోవడము, ఎక్సర్సైజ్ చేసుకోవడం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలగడం, ఇవన్నీ చేసుకునే స్టేజ్ కి కంపల్సరీ వస్తారండి. అండ్ అది కూడా డిపెండ్స్ ప్రతి పేషెంట్ కి వాళ్ళ కండిషన్ బట్టి. ఫస్ట్ చెప్పాను కదా within the limits of cardiac disease అని. మాక్సిమం డ్యామేజ్ అయిన వాళ్ళకి ఎక్కువ మనం ప్రోగ్నోసిస్ ఎక్స్పెక్ట్ చేయలేము. ఇనీషియల్ గా వాళ్ళు తెలుసుకుని స్టార్ట్ చేయడం మొదలు పెడితే వాళ్ళకి ప్రోగ్నోసిస్ చాలా బాగుంటుందండి.
డాక్టర్ గారు, కార్డియాక్ ఫిజియోథెరపీలో భాగంగా పేషెంట్స్ని ఒక మూడు వారాల్లో డిశ్చార్జ్ చేసేస్తాం కదండి హాస్పిటల్లో. మరి ఆ తర్వాత అంతా వాళ్ళకి ఇంటి నుండే ట్రీట్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా కుటుంబ సభ్యుల సహకారం అనేది ఎలా ఉండాలి?
కుటుంబ సభ్యుల సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉండాలండి. ఎందుకంటే ముందు చెప్పినట్టు వాళ్ళు లోగా ఫీల్ అవుతూ ఉంటారు, డిప్రెస్డ్ గా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంట్లో ఉండటం అలవాటు లేని వాళ్ళు, బయటికి వెళ్ళి పనిచేసి వచ్చేవాళ్ళు, వాళ్ళ లైఫ్ చెప్పాలంటే తలకిందులైనట్టు, అంటే కంప్లీట్ ఆపోజిట్ లైఫ్ స్టైల్ అయిపోతుంది. వాళ్ళు చాలా డిప్రెస్డ్ గా ఉంటారు. డిప్రెస్ గా ఉన్నప్పుడు కూడా వాళ్ళు ఇదిగా ఉండలేరండి. సో ఫ్యామిలీ అనేది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. వాళ్ళు రెగ్యులర్ చెకప్స్ కి తీసుకెళ్ళడము, సాధ్యమైనంత వాళ్ళతో మాట్లాడడం, హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ లో వాళ్ళని ఎంగేజ్ చేయడము, తర్వాత ఎక్సర్సైజెస్ ఫిజియోథెరపిస్ట్ అనే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండలేరు కాబట్టి ఫ్యామిలీకి నేర్పిస్తారు, ఈ ఎక్సర్సైజ్ చేయించండి, ఈ టైంకి చేయించండి అని చెప్పినప్పుడు ఫ్యామిలీ వాళ్ళు కూడా కంపల్సరీగా అది పాటిస్తే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందండి.
డాక్టర్ గారు, మరి ప్రజలలో ఈ కార్డియాక్ ఫిజియోథెరపీ గురించి అవగాహన అనేది ఎలా ఉందండి మన భారతదేశంలో?
ఉందండి. అంటే చాలా మంది ఇప్పుడు ఫిట్నెస్ ఫ్రీక్స్ లాగా ఉంటున్నారు. అంటే మీరు చూస్తే నలభై యాభై ఏళ్ళు వాళ్ళు కూడా గుర్తుపట్టలే, అంటే వీళ్ళకి ఇంత ఏజ్ ఉందా అనుకుంటాం. సో అదేంటంటే that's because they are exercising constantly. So exercise వల్ల ఒకటి, ఎందుకు ఎక్సర్సైజ్ చేస్తున్నారంటే ఫిట్ గా ఉండటానికి, ఓల్డ్ ఏజ్ లో కూడా యంగ్ గా ఉండడానికి. సో అదొక అవగాహన ఒకటి అలా వచ్చింది. అంటే అది ఫిజియోథెరపీ గురించి కాదు, ఎక్సర్సైజ్ గురించి. ఫిజియోథెరపీ గురించి అంటారా, ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో ఒక ఫిజియోథెరపిస్ట్ అనే వాళ్ళు ఉంటున్నారు. ఒక ఫిజియోథెరపిస్ట్ కాదు, ఫిజియోథెరపీ టీం ఉంటుంది, ఫిజియోథెరపీ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో ఆటోమేటిక్ గా ఒక ట్రీట్మెంట్ కోసం, ఏదో ఒక ట్రీట్మెంట్ కోసం ఒక హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయితే ఫిజియోథెరపిస్ట్ అనే వాళ్ళు ఆ ట్రీట్మెంట్ ప్రోటోకాల్లో భాగంగా అయిపోతున్నారు. సో పేషెంట్స్ కూడా చాలా వరకు అవగాహన వచ్చింది. ఎందుకంటే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిన తర్వాత కూడా ప్రతిసారి డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తున్నారో వాళ్ళ కార్డియాలజిస్ట్ దగ్గరికి కానివ్వండి, సర్జన్ దగ్గరికి కానివ్వండి, చెకప్ కి ఫిజియోథెరపిస్ట్ ని కూడా అలాగే కన్సల్ట్ అవుతున్నారు. తర్వాత చెప్పినట్టు త్రీ మంత్స్ కి ఒకసారి కానివ్వండి, సిక్స్ మంత్స్ కి ఒకసారి కానివ్వండి, వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేస్తున్నారు. ఇలా చేస్తున్నాను, నెక్స్ట్ ఏం చేయమంటారు అని మాట్లాడుతున్నారు, చేస్తున్నారు. సో అవగాహన అయితే బాగా పెరిగిందండి.
డాక్టర్ గారు, మరి కొంతమంది పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి చాలా కాలం క్రితం గుండె జబ్బులు వచ్చి ఉండొచ్చు. అప్పట్లో వాళ్ళకి కార్డియాక్ ఫిజియోథెరపీ అందుబాటులో ఉండకపోవచ్చు. మరి అటువంటి వాళ్ళకి ఏదన్నా మార్గం ఉందా అండి?
ఒక ఫిజియోథెరపిస్ట్ ని కలిస్తే వాళ్ళు అసెస్ చేస్తారు. First thing is assessment. A case అయినా అసెస్ చేయాలి. అసెస్ చేస్తే అసెస్మెంట్ లోనే వస్తుంది ఇప్పుడు వీళ్ళు ఎంత కాలం అయింది వచ్చి, అసలు ప్రెసెంట్ కండిషన్ ఎలా ఉంది, మొబిలిటీ ఎలా ఉంది, వాళ్ళ కార్డియోవాస్కులర్ ఫిట్నెస్ అంటే స్ట్రెంగ్త్ ఎలా ఉంది, అంటే అసలు నడవలేకపోతున్నారా, ఎంతకాలం అవుతుంది వచ్చి, లేకపోతే అప్పుడు వచ్చిన తర్వాత కూడా అంటే ఎంగేజ్ లో వచ్చిండొచ్చు, యాభై యాభై ఐదేళ్ళ ఆ టైంలో వచ్చిండొచ్చు, త్వరగా రికవర్ అయిపోయి ఇప్పుడు తెలుసుకుని ఉండొచ్చు, ఇప్పుడు వచ్చి నేను అప్పుడు చేశాను, కానీ వాళ్ళ లైఫ్ స్టైల్ నార్మల్ గా ఉండొచ్చు. వాళ్ళు కూడా తర్వాత ఇంకో పదేళ్ళు పోయిన తర్వాత వీక్ అవ్వకుండా ఇప్పటి నుంచి చేసే ప్రోటోకాల్స్ ఉంటాయి. సో అది అసెస్మెంట్ లో వస్తుందండి. మెయిన్ గా అసెస్ చేసుకోవాలి.
డాక్టర్ గారు, చివరగా గుండె జబ్బులతో బాధపడే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటండి?
గుండె జబ్బులతో బాధపడే వారికంటే కూడా అసలు గుండె జబ్బులు రాకుండా చూసుకోవడం, ఎప్పుడు వింటాం కదా, prevention is always better than cure. So మనకి తెలుసు మనకి గుండె జబ్బు వచ్చే ఛాన్స్ ఉందా అని మనం ముందే తెలుసుకోగలం. పదేళ్లు పాతికేళ్లు ముందు మనం తెలుసుకోగలం. ఇప్పుడు టెక్నాలజీ అలా ఉంది, టెస్ట్ అలాంటివి వచ్చాయి. సో ముప్పై ఐదేళ్లు దాటిన తర్వాత ప్రతి మనిషి కూడా ఒకసారి స్క్రీనింగ్ చేయించుకుని, ఇప్పుడు మీ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళకి సిక్స్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఉంటాయి, కానీ ఇప్పటి వరకు వాళ్ళకి ఏమీ లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు, కానీ ఏజ్ ఉంది. సో మీరు జస్ట్ ప్రివెంటివ్ గా ఒకసారి స్క్రీనింగ్ చేయించారనుకోండి, స్క్రీనింగ్ చేయిస్తే మనం ముందుగా అసలు రాకుండా చేసుకోవచ్చు అనమాట. సో ప్రివెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. వచ్చిన తర్వాత కూడా ఎలాంటి నిరాశ పడక్కర్లేదు. నిరాశ పడకుండా ఖచ్చితంగా వాళ్ళు కార్డియాలజిస్ట్ ని కలిసి ఎలా మందులు వాడతారో అలాగే ఒక ఫిజియోథెరపిస్ట్ ని కలిసి ఎక్సర్సైజెస్ ఏమేం చెప్తున్నారో అవి తెలుసుకుని అవి ఫాలో అవుతూ ఉంటే గనక వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది చాలా ఇంప్రూవ్ అవుతుందండి. మనం బ్రతకటం ముఖ్యం కాదు, ఎన్ని సంవత్సరాలు బ్రతికిన దానికంటే ఉన్నంతకాలం క్వాలిటీగా యాక్టివ్ గా ఉన్నది అనేది important. So quality of life అనేది ఇంప్రూవ్ చేసుకోవచ్చండి.
కార్డియాక్ ఫిజియోథెరపీ ద్వారా హృద్రోగులు దాదాపు సామాన్య స్థితిలో తమ జీవితం గడపడానికి ఏ విధంగా వీలు పడుతుంది అన్నది డాక్టర్ జె సుదీప్తి వర్ధన్ గారు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి మీకు. నమస్తే.
నమస్కారం.